Hi friends, welcome to the G R B chef. ఈరోజైతే పప్పు మామిడికాయ అయితే చేశానండి. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా. వేడి వేడి రైస్లో వేసుకుందంటే ఇంకా బాగుంటుందండి. సింప్లీగా అయితే చెప్పేస్తాను రండి. ఫస్ట్గా అయితే నేను ఒక మామిడికాయ అయితే తీసుకున్నానండి. దాంతో పాటుగా ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సరిపోతుంది. పచ్చిమిర్చి అయితే ఎక్కువగానే వేసుకోండి. టమాటాలు అయితే అంటే నేను నార్మల్గా ఒకటి రెండు అలా సరిపోతాయి. కందిపప్పు అయితే ఒక గ్లాసు. ఈ ఆనియన్ ఉంది కదండి, ఈ ఆనియన్ని ఒక ముక్క అయితే పక్కన పెట్టుకోండి. ఒక ముక్క అయితే మనం పప్పులో అయితే వేసుకుందాము. మామిడికాయ అయితే నేనైతే ఈ విధంగా కట్ చేసుకుంటానండి. పీలర్ ఉంటుంది కదండి, దానితో ఇలా నేను తీస్తూ ఉంటాను. పీలర్తో నేను చాక్తో అయితే కట్ చేయనండి. ఆ టెంక కూడా వేసుకుంటే పప్పులో చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని చెప్పి నేను ఎప్పుడు అలానే వేస్తూ ఉంటాను. చూసారుగా, ఈ టెంక కూడా వేసుకోండి పప్పులో. టమాటా కూడా నేను కట్ చేసి పెట్టేశాను. పప్పు అయితే నేను ఈ గ్లాస్తో తీసుకున్నానండి. మెజర్మెంట్స్ అంటూ ఏం లేవు, నేను నార్మల్గా వేసుకున్నాను అంతే. పప్పునైతే కొంచెం దోరగా అయితే వేయించుకుందామండి. పప్పు దోరగా వేయిస్తేనే మనకి మంచి రుచిని అయితే ఇస్తుంది. అందుకని చెప్పి పప్పు ఎప్పుడూ వేయించుకోవాలి. నేను నీట్గా కడిగేసి వాటర్ అయితే మనకి సరిపడినంత వేసి నేనైతే స్టవ్ మీద పెట్టేశానండి. అందులో అయితే ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని మూత పెట్టుకుందామండి. పప్పు ఉడికిన తర్వాత అప్పుడు మనం మిగిలిన వేసుకుందాము. పప్పు అయితే ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉడికిందండి. మనము ఫస్ట్ అయితే ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేద్దాము. వేసేసి మూత అయితే పెట్టేస్తాను నేను. మూత పెట్టి అవి కూడా ఆనియన్ పచ్చిమిర్చి కూడా ఉడికే వరకు కొంచెం వెయిట్ చేద్దాము. చూసారా, పప్పు అయితే ఇప్పుడు పూర్తిగా అయితే ఉడికిపోయిందండి. చూడండి, మీకు చూపిస్తున్నాను కదా. టమాటో కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటో కూడా వేసేద్దామండి. కారం అయితే చాలా లైట్గా వేసుకోండి. చిటికెడంతా పసుపు కూడా వేసుకోండి. కారం అయితే తక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే పచ్చిమిర్చి చాలా ఎక్కువగా వాడాలి పప్పులో. అందుకని చెప్పి కారం తక్కువ వేసుకుంటూ ఉంటాను నేను. పప్పు అయితే చక్కగా టమాటా అంతా కూడా బాగా మగ్గిపోయిందండి. మనం మామిడికాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, మామిడికాయ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ కూడా సరిపడినంత వేసేసుకోండి. ఈ మామిడికాయ కూడా ఆవిరికి ఉడికిపోతుందండి. చక్కగా ఉడికిన తర్వాత మనమైతే తాలింపు అయితే వేసుకుందాము. ఈలోపు తాలింపు రెడీ చేసుకుందామండి.
తాలింపు అంటే ఏం లేదండి, ఒక ఎల్లుల్లిపాయ తీసుకున్నాను, కొంచెం పోపులు, కరివేపాకు, ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఆనియన్స్ అయితే ఇలా చిన్న చిన్న ముక్కలు, ఇందాక నేను స్టార్టింగ్ చెప్పాను కదండి, చిన్న ముక్క పక్కన పెట్టాను కదా, ఆనియన్ అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. పప్పు అయితే చక్కగా దగ్గరికి అయితే అయిపోయిందండి. మామిడికాయ కూడా ఉడికిపోయింది. అన్నీ కరెక్ట్గా అయితే సరిపోయినాయి. కారం, సాల్ట్, మామిడికాయ అంతా బాగుందండి. ఇప్పుడు మనమైతే తాలింపు వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయ్యిందండి. మనం తాలింపు అంతా వేసుకొని బాగా రెడ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకుందాము. ఆనియన్స్ ఎంత రెడ్ కలర్ వస్తే పప్పు అంత టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా దగ్గరికి ఫ్రై చేసుకోండి రెడ్ కలర్ వచ్చే వరకు కూడా. ఈ తాలింపు నెయ్యిలో పప్పులో వేసేసుకుందాము. ఈ విధంగా పప్పులో వేసేసుకుంటే చాలండి. పప్పు మామిడికాయ అయితే రెడీ అయిపోతుంది. చూడడానికి కూడా చాలా బాగుందండి. వేడివేడి అన్నంలో కూడా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. దీనితో పాటు ఆవకాయ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటనేది మాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి సింప్లీ simply recipes కోసం ఖచ్చితంగా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ రెసిపీస్ కావాలి ఏంటి అనేది వెంటనే మీకైతే చేసి చూపించడానికి రెడీగా అయితే ఉన్నానండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.